చెప్పండి.
నమస్తే సార్, నేను డాక్టర్ సురేష్ కుమార్ తడబారికి.
డాక్టర్ సురేష్ కుమార్
తడబారికి, Andhra Pradesh State ST Commission member Lilly Suresh ex. Hello.
పెదబారికి అంటే మన మన్యం జిల్లా కదండి?
మన్యం జిల్లా కాదు సార్, అల్లూరి సీతారామరాజు జిల్లా.
సార్ చెప్పండి.
బాగున్నారా DO గారు?
బాగున్నాం సార్.
DO గారు, నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఒక స్కూల్కి చూద్దామని వచ్చాను సరదాగా. అసలు వాస్తవానికి వేరే పని మీద వచ్చాను, ఈ ఊర్లో వచ్చాను DO గారు. నాకు బాధాకరమైన విషయం ఏంటంటే స్కూల్ మొత్తం కారిపోతుంది. అంటే స్కూల్ మొత్తం కారిపోతుంది. అసలు
ఏ ఊరు జిల్లా సార్?
బాకూరు దగ్గర బొడ్డపుట్టు,
బాకూరు అంటే హుకుంపేట మండలం.
హుకుంపేట మండలం బాకూరు దగ్గర బొడ్డపుట్టు స్కూల్ మొత్తం కారిపోతుంది. ఇదిగోండి, నేను మీతో మాట్లాడుతున్నాను, ఒక పక్క కారిపోతుంది, అదన్నీ కూడా కనిపిస్తుంది. మీకు వీడియో పెట్టమంటే పెడతాను ఇప్పుడే.
సార్, ఆ పక్కనే ఆ పిల్లల వరకు వచ్చిన ఒక బిల్డింగ్ ఉంది కదా సార్ అక్కడ.
పిల్లల వరకు కూడా బిల్డింగ్ లేదు, లోపల రూమ్ కాలిపోతుంది. బయట వరండాలో పిల్లలు కూర్చుంటారు. ఇదిగోండి బయట వరండా పిల్లలు, బయట వరండాలో కూడా కారిపోతుంది.
ఆ, ఆ,
ఏ క్షణం ఏం జరుగుతుందో తెలీదు.
ఆ,
అవునండి, ఆల్రెడీ రీసెంట్ గా ఇక్కడ పనిచేస్తున్న టీచర్ కూడా రీసెంట్ గా ఎంఈఓ గారికి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది.
ఆహా.
అవునండి
సరే, నేను ఎంఈఓ గారితో ఒకసారి మాట్లాడతాను సార్, ఏదైనా.
సార్, ఇప్పుడే మాట్లాడండి సార్. ఇమీడియట్లీగా ఏ రకమైనటువంటి అవకాశం ఉన్నా కూడా ఇమీడియట్లీగా దీని సంగతి చూడాలి సార్. ఎందుకంటే నిజంగా ఇది బాధాకరమైన విషయం. సుమారుగా పిల్లలు 16-20 మంది ఎంత ఉన్నట్టున్నారు పిల్లలు. ప్రజెంట్ స్కూల్కి వచ్చేటువంటి పిల్లలు 16 మంది ఉన్నారు.
ఉమ్, ఆ.
కాబట్టి కొద్దిగా స్కూల్ పరిస్థితి చూడండి సార్. ఈ బిల్డింగ్ కట్టి కూడా సుమారుగా నాకు తెలిసి ఇంత ఇదిగా ఉందంటే ఒక 30 సంవత్సరాలు దాటి ఉంటుందండి.
30 ఏళ్ళు ఉందా ఏజెన్సీలో బిల్డింగ్? 30 ఏళ్ళు ఉందంటే గ్రేటే.
ఉంది, పెచ్చులు ఊడిపోయింది ఆల్రెడీ ఇల్లు. అదేమంటారు దాన్ని, పిల్లల మీద పడుతున్నట్టుంది అప్పుడప్పుడు.
అయ్యో. ఆ,
100%గా పిల్లల మీద పడుతుంది, ఎందుకంటే ఈ వరండాలో కూడా సార్.
అవును. బొడ్డా పుట్టు కదండి?
బొడ్డాపుట్టు, బాకూరు బొడ్డాపుట్టు
బాకూరు బొడ్డ.
పంచాయతీ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి స్కూల్ అనమాట ఇది, ఈ బొడ్డాపుట్టులో
ఆ, ఆ.
సార్.
సరే సార్, నేను ఒకసారి చూస్తాను.
ఓకేనండి, thank you, నమస్తే.
right, నమస్తే.